ప్రజా అధికారి dpo శ్రీనివాస విశ్వనాథ్. ప్రభుత్వ అధికారిగా ప్రజాసేవలో జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలు తన ఖాతాలో వేసుకున్న dpo శ్రీనివాస విశ్వనాథ్. ప్రజల పక్షాన నిలిచే అధికారిగా పేరు, ప్రభుత్వ పథకాలు అమలులో ప్రత్యేక చొరవ. తూతిక శ్రీనివాస విశ్వనాథ్ జిల్లా గ్రామ పంచాయతీ అధికారిగా ఏలూరు జిల్లాకు సేవలు అందిస్తున్నారు. భారత నౌకాదళంలో 15 సంవత్సరాలు దేశం కోసం సైన్యంలో శ్రీనివాస విశ్వనాథ్ సేవలు అందించారు. మాజీ సైనికుడైన విశ్వనాథ్ ప్రభుత్వ అధికారిగా సేవలందిస్తూ ప్రజాసేవలో జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలు అందుకున్నారు. dpo హోదాలో పంచాయతీరాజ్ శాఖకు, జిల్లాకు ఎనలేని సేవలు అందిస్తున్న శ్రీనివాస విశ్వనాథ్ కృషిని గుర్తించి 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కలెక్టర్ వెట్రిసెల్వి, ఎస్పీ శివ ప్రతాప్ కిషోర్ తదితర అతిథుల సమక్షంలో రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మరియు సమాచారం మంత్రిత్వ శాఖ మంత్రి ఇల్లు కొలుసు పార్థసారథి గారి చేతుల మీదుగా ఉత్తమ అధికారిగా పురస్కారం అందుకున్నారు. 3 దశాబ్దాలుగా సామాజిక న్యాయం కోసం పాటుపడుతున్న శ్రీనివాస్ విశ్వనాథ్ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బలహీన వర్గాల పేదల కోసం ప్రభుత్వ అధికారిగా, సామాజిక కార్యకర్తగా శ్రమించారని చెప్పవచ్చు. ప్రభుత్వ గెజిటెడ్ అధికారిగా ఒకవైపు ప్రజలకు నిస్వార్థ సేవలందిస్తూ మరోవైపు సమాజంలో వివక్షను ఎదుర్కొంటున్న వర్గాల తరపున పోరాటాలు చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. మాజీ సైనికుడైన విశ్వనాథ్ సేవలను పౌర సమాజం గుర్తించి గతంలో ట్రూ ఇండియన్, ప్రజాబంధు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జాతీయ పురస్కారాలతో సత్కరించడం జరిగింది. భారత నౌకాదళంలో దేశానికి సేవలందించి విశ్రాంతి అనంతరం గ్రూప్ 1 అధికారిగా ఎంపికై మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా తూర్పుగోదావరి జిల్లాలో ఉప్పాడ, కొత్తపల్లి, గొల్లప్రోలు, అంబాజీపేట ఇలా అనేక మండలాల్లో ప్రజలకు నిస్వార్థ సేవలు అందించి ప్రజల మన్ననలు పొందారు.